నేను శ్రీదేవి. ఈరోజు వీడియోలో మామిడికాయతో పండు మిర్చి మిక్స్ చేసుకొని చట్నీ. దీనికోసం పచ్చి మామిడికాయ కట్ చేసి చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో కొద్దిగా పలుకుగా మిక్సీకి వేసుకోవాలి. అందులో పండు మిర్చి పచ్చడి, నిలవ పచ్చడి కొద్దిగా వేసుకొని పసుపు, సాల్టు, వెల్లుల్లి ఇవన్నీ వేసి మిక్సీ జార్లో కొద్దిగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. పండు మిరపకాయల పచ్చడి, నిలవ పచ్చడి కానీ మనకి రెడీగా ఉంటే ఇలా దేంతైనా కలిపి చేసుకోవటం ఈజీ అవుతుంది. కొద్దిగా ఈ పౌడరు ఈ చట్నీలో కలుపుకుంటే బాగుంటుంది. ఆవాలు, మెంతులు ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఈ మామిడికాయ పండు మిర్చి చట్నీలో వేసి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయింది లేనిది ఒకసారి చూసుకొని సరిపోతే మళ్ళీ కలుపుకోవాలి. దీనికోసం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపుని చట్నీలో వేసి కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. రెడీ అయిన ఈ పోపుని చట్నీలో వేసి కలుపుకోవాలి. ఇది రైస్లోకి, ఇడ్లీ, దోశల్లోకి ఈ చట్నీ బాగుంటుంది. పండు మిర్చి మామిడికాయ చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.